కీర్తనల గ్రంథము అరవై రెండవ అధ్యాయం ఒకటి రెండవ వచనాన్ని చదువుకుందాం. నా ప్రాణము దేవుణ్ణి నమ్ముకొని మౌనముగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును, ఆయనే నాకు ఆశ్రయము దుర్గము, ఆయనే నా రక్షణకర్త, ఎత్తైన కోట ఆయనే, నేను మీరు అనుకున్నంత రీతిగా కదిలింపబడను. ఇలా మాట్లాడాలి భక్తుడు. భక్తుడు ఇలా మాట్లాడాలి. యేసు నామానికి మహిమ కలుగునుగాక. ఏమంటున్నాడు దావీదు? నా ప్రాణము దేవుణ్ణి నమ్ముకొని మౌనముగా ఉన్నది. Praise the lord. అంటే ఈ రోజున మన ప్రాణములు దేవుణ్ణి నమ్ముకొని దేవుని మీద ఆధారపడి ఉండాలి. ఈ రోజున గుర్తుపెట్టుకోండి, ప్రాణము చాలా విలువ కలిగినది. ఇక్కడ ఇతని యొక్క భక్తి యొక్క సామర్థ్యం ఏందో మీరు ఒకసారి అర్థం చేసుకోండి. వాస్తవముగా ఎవరి ప్రాణమైతే దేవుణ్ణి నమ్ముకొని ఉంటుందో నిజంగా నమ్ నమ్మిన వారు మౌనంగానే ఉంటారు. అటు ఇటుగానోళ్ళు మాత్రమే తొందరపడతారు, దేవుడు ఏం చేశాడని గులుగుతుంటారు, సనుగుతుంటారు, దేవునికి దూరం అవుతుంటారు. వాళ్ళ వాళ్ళు మౌనంగా ఉండరు. ఎందుకంటే దేవుణ్ణి వాళ్ళు మనస్ఫూర్తిగా నమ్మలే. భక్తుడు ఏమంటున్నాడు? నా ప్రాణము దేవుణ్ణి నమ్ముకొని ఉన్నది, నమ్ముకొని మౌనముగా ఉన్నదంట. అవును, ఏ ప్రాణమైతే దేవుణ్ణి నమ్మి మౌనంగా ఉంటుందో ఆ ప్రాణమునకు ఒక భద్రత, ఒక రక్షణ, ఒక ఆశ్రయము, దుర్గం ఉంటది. ఆ వ్యక్తిని ఎవరూ కదిలించలేరు. అంటున్నాడు, నేను అంతగా కదిలింపబడను, మీరనుకున్నంత సులువుగా నేను కదిలింపబడను. ఎందుకంటే నా ప్రాణము ప్రభుని నమ్ముకుంది. నేను మీరు ఎన్ని అనుకున్నా నేను మౌనముగానే ఉంటా.
నా ప్రాణమును ఎవరు తీయలేరు. యేసు నామానికి మహిమ కలుగునుగాక. శరీరమును నాశనము చేయగల వ్యక్తివేమో, కానీ నా ప్రాణమును తీయలేవు. యేసు నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనించుకున్నట్లయితే ఇక్కడ మత్తయి సువార్త పదవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఎనిమిదో వచనం వరకు,
కాబట్టి మీరు వారికి భయపడకుడి.
కాబట్టి మీరు వారికి భయపడకుడి,
మరుగైనదేదియు
మరుగైనది ఏదియు బయలుపరచబడకపోదు, రహస్యమైనది ఏదైనా
బయలుపరచబడకపోదు. రహస్యమైనదేదియు తెలియబడకపోదు.
తెలియబడకపోదు.
చీకటిలో నేను మీతో చెప్పునది
చీకటిలో నేను మీతో చెప్పునది
మీరు వెలుగులో
మీరు ఎలుతురులో చెప్పుడి,
చెప్పుడి. చెవిలో మీకు చెప్పబడినది
చెవిలో మీకు చెప్పబడినది మేడల మీద మీరు ప్రకటించండి.
మేడల మీద మరియు ఆత్మను చంపనేరక
మరియు ఆత్మను మీ ప్రాణమును తీయలేరు కానీ మీ శరీరమును ఇబ్బంది పెడతారు అని మాట్లాడారు. అటువంటి వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో మీరు భయపడొద్దు. అవును, ఎన్నో అవమానాలు వచ్చినా, ఎన్నో హింసలు వచ్చినా, ఎన్నో శ్రమలు వచ్చినా, ఎంతో మంది శత్రువులు నీకు వ్యతిరేకంగా కూడుకొనినా వాళ్ళు నీ శరీరమును మాత్రమే వాళ్ళు బాధ పెట్టగలరు కానీ నీ ప్రాణమును నీ ఆత్మను వారు ఏమీ చేయలేరు. ఆత్మను శరీరమును రెండింటిని నరకములో వేసే దేవునికి భయపడండి. యేసు ప్రభు అంటున్నాడు ఆయన శిష్యులతో, నేను చీకటిలో చెబుతున్న ఈ మాటలు వెలుతురులో మీరు ప్రకటించండి. నాలుగు గోడల మధ్య చెప్పిన ఈ మాటలు మీరు మేడల మీద మేడల మీద రహస్యముగా చెప్పిన ఈ మాటలు బహిరంగ ప్రదేశములలో మేడల మీద మీరు ప్రకటించండి. ఈ పనిలో మీ శరీరమును మాత్రమే ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు, మీ ప్రాణమును ఏమి చేయలేరు. ఎందుకంటే మీ ప్రాణము దేవుణ్ణి నమ్ముకొని మౌనముగా ఉన్నది.
అవును, ఎవరి ప్రాణమైతే దేవుణ్ణి నమ్ముకొని మౌనంగా ఉంటుందో ఆ ప్రాణానికి ఎంత భద్రత ఉంటుందంటే, ఇంతకుముందు చదివినావు కదా, ఆయనే నాకు ఆశ్రయము, దుర్గము, ఆయనే నా రక్షణకర్త. హల్లెలూయా చెప్పుదాం. నా ఎత్తైన కోట. నా ప్రాణమును ముట్టుకోవాలంటే ఫస్ట్ యేసు ప్రభు యొక్క పర్మిషన్ తీసుకోవాలి. నా ప్రాణము తీయాలి అంటే దేవుని దగ్గరికి వెళ్ళాలి దుష్టుడు. మరి దేవుడు ఎప్పుడు పడితే అప్పుడు ప్రాణం తీసుకోవని చెప్తాడా? చెప్పడు. అందుకనే యోబు గ్రంథము రెండవ అధ్యాయము ఆరో వచనములో ఏమంటున్నాడో చూడండి. దేవుడైన యెహోవా, అందుకు ప్రభు అయిన దేవుడు, అతడు నీ వశమున ఉన్నాడు, అతని ప్రాణమును మాత్రము నీవు ముట్టవద్దు. దేవుడు శత్రువుతో, దేవుడు సైతానుతో ఏమంటున్నాడంటే, వాడు నీ వశమునే ఉన్నాడు, ఈ లోకము దుష్టుడా నీ అందే ఉన్నది కదా, నా రాకడ వరకు నా ప్రజలకు నేను తోడయున్నా, లోకము నీ అందే ఉన్నది, నా ప్రజలందరూ నీ వశములోనే ఉన్నారు కదా, వాళ్ళని నేనే నడిపిస్తున్నా, నువ్వు అడిగినావు కాబట్టి చెప్తున్నా, అతన్ని ఏమైనా చేసుకో నువ్వు, అతని ప్రాణమును మాత్రం నువ్వు ముట్టొద్దు. ఎందుకో తెలుసా? భక్తుల ప్రాణము విలువ కలిగింది, భక్తుల ప్రాణము చాలా విలువ కలిగింది. కొంతమంది మరణాలకు కూడా విలువ ఉండదు, కొంతమంది మరణాలకు విలువ ఉంటుంది. కాబట్టి భక్తుల ప్రాణము విలువ కలిగింది కాబట్టి భక్తుని యొక్క ప్రాణము దేవుణ్ణి నమ్ముకొని మౌనంగా ఉంటది కాబట్టి ఆ ప్రాణమును దేవుడు ముట్టుకోనియడు. ఆ ప్రాణమునకు ఆయనే ఆశ్రయము, దుర్గము, రక్షణ కర్త, ఎత్తైన కోటై ఉన్నాడు. దేనికి? ప్రాణానికి. నువ్వు అనుకున్నంత సులువుగా నువ్వు ఆ ప్రాణాన్ని తీయలేవు. నువ్వు అనుకున్నంత సింపుల్గా ఆ ప్రాణాన్ని పోగొట్టలేవు. నువ్వు అనుకున్నంత సింపుల్గా ఒక వ్యక్తిని నువ్వు ఏమి చేయలేవు. ఎందుకంటే అందరూ ఒకే రీతిగా ఉండరు. కొంతమంది ప్రాణము, దావీదు లాంటి భక్తుల ప్రాణము దేవుణ్ణి నమ్ముకొని మౌనంగా కనిపెట్టుకొని ఉంటుంది అన్నాడు. ఇలా నీ ప్రాణం మీద ఆశ ఉందా?
అరవై డెబ్బై ఏళ్ళ వరకు నీ ఆత్మ నీలోనే ఉండాలి అంటే బైబిల్ చెప్తున్నది, నీ ప్రాణము దేవుణ్ణి నమ్ముకోవాలి. దేవుణ్ణి నమ్ముకున్న ప్రాణము, కీర్తనల గ్రంథము నూట మూడవ అధ్యాయములో ఒకటో వచనములో, నా ప్రాణమా యేసు ప్రభును స్తుతించుము, నా అంతరంగములో ఉన్న సమస్త బలమా యేసయ్య పరిశుద్ధమైన నామమును సన్నుతింపుము. హల్లెలూయా చెప్పుదాం. అవును, ప్రాణమా, నీ ప్రాణంతో ఎప్పుడైనా మాట్లాడినవా నువ్వు? నీ ప్రాణముతో మాట్లాడినవా? నా ప్రాణమా యెహోవా నమ్ముకో, రోజులు బాగలేవు, నరకంలో పడిపోతావు, లక్షల కోట్ల సంవత్సరాలు అగ్నిలో మలమల మాడిపోతావు. నా ప్రాణమా యేసయ్యని నమ్ముకో. నమ్ముకొని మౌనంగా ఉండు, తొందరపడకు, స్తుతించు. నా ప్రాణమా యేసయ్య పరిశుద్ధమైన నామమును సన్నుతించు. నా అంతరంగములో ఉన్న ప్రతి అవయం, ఎందుకంటే అరికాలును నడినెత్తి వరకు దేవుడు మనలని నిర్మించినాడని రాయబడినది. నన్ను నిర్మించిన వాడవు నీవే అని భక్తుడు అంటాడు. ఆయన నిర్మితమైన మన మన అంతరింద్రియములో మన సమస్త బలముతో దేవుడైన యేసయ్యను స్తుతించే వారిగా ఉండాలి. యేసుక్రీస్తు నమ్ముకున్న నీ బతుకు తినడం కొరకు కాదు, తాగడం కొరకు కాదు, నీ సుఖం కొరకు కాదు. పరలోకం అనేది ఒకటి ఉన్నది, దేవుని రాజ్యం అనేది ఒకటి ఉన్నది. అక్కడ నువ్వు ఉండాలి, అక్కడ నువ్వు నివసించాలి. హల్లెలూయా చెప్పుదాం. యెహోవా నీ గుడారముల అతిథిగా నుండదగిన వాడెవడయ్యా? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడయ్యా? ఉన్నదే ఆ రాజ్యములో ఆయనతో నువ్వు ఉండడానికి ఈ భూలోకములో ఇదొక పరీక్ష. ఈ పరీక్షలో నువ్వు పాస్ అయితే, ఇక్కడ నువ్వు టికెట్ తీసుకుంటే, ఇక్కడ నువ్వు ఆయనకు మహిమకరంగా జీవిస్తే, రేపు రోజున ఆయన పిలిచిన రోజు ఆయన దగ్గరికి వెళ్ళగలవు.